హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
Dharmasthala mystery కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. తాజాగా ఈ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. సిట్ చేపట్టినటువంటి తవ్వకాలలో ఎవరైతే అక్కడ మృతదేహాలు ఉన్నాయి, నేనే అక్కడ పెట్టాను మృతదేహాలని అని చెప్పినటువంటి వ్యక్తి నేరుగా అతన్ని తీసుకువెళ్ళి ఆ యొక్క మాజీ కార్మికుడిని, అంతకుముందు పనిచేస్తున్నటువంటి కార్మికుడిని సిట్ అధికారులు తీసుకువెళ్ళి అక్కడ ఏ ఏ ప్రాంతాలలో అతను ఈ మృతదేహాలను పాతిపెట్టాడో దానికి సంబంధించిన దర్యాప్తు చేపడుతున్నటువంటి సిట్ అధికారులు తాజాగా బుధవారం రోజు కూడా ఒక మనిషికి చెందినటువంటి అస్థిపంజర అవశేషాలను అక్కడ గుర్తించారు. దీంతో ఒక అస్థిపంజరం అక్కడ బయటపడింది. ఇది ఈ కేసులో తొలి ఆధారంగా నిలిచేటువంటి శారీరక సాక్ష్యంగా పరిశీలిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల పద్నాలుగు మధ్య నేత్రావతి ఘాట్ సమీపంలోని అటవీలో వందల మంది అత్యాచారం, హత్యకు గురైనటువంటి మహిళలు, బాలికల శవాలను పాతిపెట్టినట్లు ఓ గుర్తు తెలియనటువంటి శానిటైజేషన్ కార్మికుడు ఆయన సాక్షిగా వాంగ్మూలం ఇవ్వడంతో ఈ యొక్క తవ్వకాలు ప్రారంభమయ్యాయి. దీంతో ఈరోజు దీంట్లో ఒక కీలక మలుపు చోటు చేసుకుంది. సిట్ బృందానికి పారిశుద్ధ్య కార్మికుడు మొత్తం పద్నాలుగు ప్రదేశాలను చూపించాడు. ఆ పద్నాలుగు ప్రదేశాలలో తవ్వకాల కోసం సిట్ ఇరవై మంది కూలీలను నియమించుకొని తవ్వకాలు చేస్తోంది. గత సోమవారం నుంచి సిట్ దర్యాప్తు మొదలైంది. ఇప్పటికే ఐదు ప్రదేశాలలో తవ్వకాలు పూర్తయిపోయాయి. తొలి ప్రదేశంలో గత వారం తవ్వకాలు జరపగా అక్కడ చీటీ, ఒక పర్సు మాత్రం లభ్యమయ్యాయి. అంటే ఒక మనిషికి సంబంధించిన ఆనవాళ్లు లభ్యమయ్యాయి, వస్తువులు లభ్యమయ్యాయి. సో వాటిని పరీక్షల నిమిత్తం ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. ఆ తర్వాత నాలుగు ప్రదేశాలలో తవ్వకాలు జరపగా ఎలాంటి ఆనవాళ్లు కూడా లభ్యం కాలేదు. ఈ సందర్భంగానే అసలు అతను చెప్పింది వాస్తవమా అవాస్తవమా, రకరకాల వాదనలు, రకరకాల ప్రశ్నలు కూడా ఉత్పన్నమయ్యాయి. ఈ క్రమంలో ఈ పారిశుద్ధ కార్మికుడు చూపించినటువంటి ఆరో ప్రదేశంలో ఈ రోజు సిట్ అధికారులు తవ్వకాలు జరిపారు. ఈ తవ్వకాలలో పెద్ద సంఖ్యలో అక్కడ ఎముకలు దొరికాయి. అనుమానాస్పద మరణాలకు సంబంధించి ఇప్పటి వరకు సిట్ అధికారులకు దొరికినటువంటి తొలి ఆధారం ఇదే అన్నట్టుగా మనకు కనపడుతుంది. అంటే అంతకుముందు పర్సు, అదేవిధంగా వస్తువులు మాత్రం దొరికాయి, కానీ ఒక మనిషికి సంబంధించినటువంటి ఎముకలు, అస్థిపంజరాలు లాంటివి దొరకడం అనేది ఇదే మొదటిది. కాబట్టి దీన్ని డిఎన్ఏ టెస్ట్ ద్వారా అది ఎవరిదనేది తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో సిట్ వర్గాల సమాచారం మేరకు అవి మనిషికి చెందినవి అని భావిస్తున్నారు. ప్రాథమికంగా పరిశీలించగా అవి ఒక పురుషుడికి సంబంధించినవిగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ అవశేషాలు హిటాచీ మిషన్ సహాయంతో సుమారు తొంభై నిమిషాల తవ్వకంలో నాలుగడుగుల లోతులో వెలికి తీశారు. తవ్వినటువంటి మట్టిని ఫోరెన్సిక్ పరీక్షకు పంపించారు. ఇంకా అవశేషాలు లభించవచ్చన్నటువంటి నమ్మకంతో మరింత లోతుగా ఈ యొక్క తవ్వకాలు కొనసాగుతున్నాయి. లభించినటువంటి ఎముకలను డిఎన్ఏ పరీక్షల కోసం ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది.
ఏదేమైనా కూడా ఒక అస్థిపంజరం అంటే ఒక బొ బొక్కలు అక్కడ బయటపడడం అనేది సంచలనంగా మారింది. అయితే ఇవి ఎవరివి, అక్కడ మరణానికి గల కారణాలేంటి అనేటువంటి విషయాలపైన స్పష్టత కోసం పూర్తి ఫోరెన్సిక్ పరీక్షలు నిర్వహించాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. అంతేకాకుండా వీటి వీటితో పాటు ఆ పరిసర ప్రాంతాలలో ఇంకెవరైనటువంటి ఎముకలు కానీ ఇంకా అస్థిపంజరాలు కానీ లభించేటువంటి అవకాశం ఏమైనా ఉందా అనేటువంటి దానిపైన కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు సిట్ అధికారులు. దీంతో ధర్మశాలలో ఇతను చెప్పినటువంటి అలిగేషన్లో కొంతమేరకు పూర్తిగా అవాస్తవం కాదు, కొంతమేరకు వాస్తవం కూడా ఉందనేటువంటి ఒక నమ్మకం అయితే కలుగుతుంది. సో అంటే ఇది నిజంగా అనుమానాస్పద మృతికి సంబంధించిందా లేకుంటే అక్కడ చనిపోయినటువంటి వ్యక్తిని అధికారికంగానే అక్కడ పాతి పెట్టారనేది కూడా ఇంకా ఇది సెకండరీ దర్యాప్తులో తెలవాల్సిన పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం అదే ప్రాంతంలో మరిన్ని అవశేషాల కోసం లభించేటువంటి అవకాశం ఉందని అధికారులు తెలిపారు. వాటి కోసం గాలిస్తున్నారు. ఈ తవ్వకాలు మంగళవారం ప్రారంభమయ్యాయి. ఇందుకు సంబంధించిన అఫిడవిట్ను ఓ మాజీ శానిటైజేషన్ కార్మికుడు మెజిస్ట్రేట్ ముందు సమర్పించడంతో సిట్ చర్యలకు దిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థలలో శానిటైజేషన్ ఉద్యోగిగా పనిచేసినటువంటి ఆయన అనేక మంది మహిళలు, బాలికల శవాలను బలవంతంగా పాతిపెట్టినట్లుగా వారిలో చాలా మంది పైన లైంగిక దాడులు కూడా జరిగాయని ఆయన వెల్లడించారు. ఈ వాంగ్మూలంతో దేశమంతా కూడా సంచలనం రేపింది. దాంతో ప్రభుత్వం డీజీపీ డాక్టర్ ప్రణవ్ మహంతి నేతృత్వంలో సిట్ని ఏర్పాటు చేసింది. దీన్ని సీరియస్గా దర్యాప్తు చేయమంటూ ఆదేశించింది. ప్రస్తుతం ఈ దర్యాప్తు బృందానికి నాయకత్వం ఎవరు వహించాలన్న దానిపైన కూడా సందిగ్ధత నెలకొంది. సిట్ చీఫ్ ప్రణవ్ మహంతిని కేంద్ర ప్రభుత్వం డైరెక్టర్ జనరల్ స్థాయి పదవికి ఎంపిక చేయడంతో ఆయన కొనసాగాలా లేక ఆ స్థానంలో మరొకరిని నియమించాలనేటువంటి విషయం పైన కూడా ప్రభుత్వంలో కొంత చర్చ అయితే కొనసాగుతుంది. సో ఇదిలాగుంటే ప్రస్తుతం ఆ కేసుకు సంబంధించినటువంటి కొంత కదలిక అయితే వచ్చినటువంటి పరిస్థితి నెలకొంది కాబట్టి సో ఇంకా దీంట్లో అప్డేటెడ్ ఇంకేం ఏం వార్తలు వస్తుంటాయి, దీంట్లో ఇంకా ఎలాంటి సాక్ష్యాలు దొరుకుతాయి, ఈ యొక్క బొక్కల ద్వారా ఏమైనా కూపీ లాగేటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే పెద్ద కొండను తవ్వేటువంటి ప్రయత్నంగానే భావించవచ్చు. వందకు పైగా మృతదేహాలంటే అది కూడా కొన్ని సంవత్సరాల క్రితం, ప్రతి సంవత్సర పది సంవత్సరాల క్రితం ముందు జరిగిన ఇదంతా కూడా అంతకంటే పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా కొనసాగింది కాబట్టి చాలా కాలం క్రితం జరిగింది కాబట్టి కొండను తవ్వి ప్రక్రియ కాబట్టి దీంట్లో ఒక్క చిన్న క్లూ దొరికినా కూడా మొత్తం బయటపడేటువంటి అవకాశం ఉంది. దానిలో భాగంగా ఈ రోజు దొరికినటువంటి ఎముకలు అనేటువంటి కీలకంగా మారేటువంటి అవకాశం ఉంది. సో దీని ద్వారా ఎలాంటి ఆధారాలు సేకరిస్తారు, ఆ ఎముకలకు సంబంధించినటువంటి వివరాలను ఏ ఎలాంటి వివరాలను బయట పెడతారు అధికారులు, వాటికి ఈ కార్మికుడు చెప్పినటువంటి పాతి పెట్టినటువంటి మృతదేహాలకి ఏమైనా సంబంధం ఉందా లేదా అనేది కూడా కొద్ది రోజుల్లోనే బయటపడేటువంటి అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.